Sir actually ఆ చెరువు నుంచి వచ్చే నీళ్ళని ఈ ఇంటేక్ వెల్ నుంచి తీసుకొని మనకు ఫిల్టర్ మీడియంకి వెళ్తుంది సార్. యాక్చువల్లీ కొంచెం అది అవి సార్, ఆ రెండు Filter beds. అక్కడికి వెళ్దాం సార్, అక్కడికి వెళ్దాం సార్, అక్కడికి వెళ్దాం సార్.
సార్ అక్కడి నుంచి దాంట్లోకి వస్తుంది. రెండు రెండు మోటార్స్ ఉన్నాయి సార్, రెండు Filter beds ఉన్నాయి ఇక్కడ.
కొంచెం కొంచెం
టూ Filter beds ఉన్నాయి. ఇది వాష్ చేస్తారు ముందు.
sir. Sixty kilo litres capacity sir. Basically దీంట్లో సార్ ఇది ఫిల్టరేషన్ మీడియం సార్.
ఉహు.
దీని కింద ఇసుక వేసి ఉంటారు సార్. తర్వాత నేను ఫొటోస్లో చూపిస్తాను సార్. యాక్చువల్లీ ఇది ఇలా వాటర్ వచ్చిన తర్వాత ఫిల్టర్ మీడియంలో దీంట్లో వస్తుంది సార్.
దాని నుంచి లిఫ్ట్ ఇందులో వస్తా
దీంట్లో whatever that sand whatever we keep sir, that is filter medium sir, filter bed. దాంట్లో వాటర్ పర్కలేట్ అయిపోయి కింద వస్తుంది సార్. ఇలాంటిది రెండు ఉన్నాయి సార్ మనకు, thirty K L thirty K L sir. ఈ రెండు నుంచి కూడాను మనకు సంపుకు పోతుంది సార్ యాక్చువల్లీ. అది నెక్స్ట్ సార్.
ఇది ఒక్కొక్కటి ఫోర్ అవర్స్ పడుతుంది సార్ దీంట్లో దిగడానికి.
నింటానికి.
దీంట్లో అంటే ముందు రాళ్ళు ఉంటే చాలా ఉంటాయి సార్
ఇక్కడ
అదే ఫ్యూ ఫ్యూ లేయర్స్ ఉంటాయి.
లేయర్స్ ఉంటాయి సార్. ఇక్కడ ప్రాబ్లం ఏమంటే సార్, ఆ ఫిల్టర్ మీడియమే మొత్తము చేంజ్ చేయాలి సార్. అది periodically అది
అవునవును, ఐడియా ఉంది.
అది చేంజ్ చేయకుండా వదిలేయడం వల్ల that water filter సరిగా అవ్వట్లేదు సార్. అందుకే ఆ కలర్ తమరు ఆ రోజు చూసారు కదా సార్ ఎమ్మెల్యే గారు.
ఆల్మోస్ట్ ఇట్లాగే ఉంది.
ప్రతి గ్రామానికి వెళ్తాయి. మనం ఇచ్చిన శాంక్షన్స్లో సార్ ఫస్ట్ ఇది నాలుగేళ్ళ నుంచి ఉన్న పరిస్థితి సార్.
ఏంటిది?
ఫోర్ ఇయర్స్ నుంచి శాండ్ ఇలా ఉంది, ఇలా ఉండదాన్ని ఇలా వాటర్ ఇలా వస్తాయి.
ఓ ఇలా ఉండింది. ఓ ఇసుక ఇలా అయిపోయిందా?
అవును సార్.
ఎస్ సార్.
ఇప్పుడు ఇలా ఉండాలి సార్, ఇలా అయిపోయింది సార్.
ఇప్పుడు ఇది నీవు మనం మనం తీసుకున్న తర్వాత మనం చేస్తున్న ఇది సార్. సో మనం ఈ ఫిల్టర్ బెడ్లో ఏం చేస్తామంటే సార్,
ఇలా ఎన్ని ఎన్ని ఉంటాయి? ఇసుకతో ఇసుక ఒకటి.
ఇది sir first brick sir, brick first sir, brick twenty mm, six mm, twelve mm, coarse sand, ఆ తర్వాత ఫైన్ శాండ్.
first ఏది? First brick.
ఇది ఫస్ట్ బ్రిక్ సార్.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు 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 లేయర్లా?
ఐదు లేయర్ ఫస్ట్ ఛానల్ సార్, కింద కింద ఛానల్ ఉంటుంది, దానిపైన బ్రిక్స్ వేస్తాం కంప్లీట్గా ఆ బ్రిక్. దానిపైన ఈ ట్వంటీ ఎంఎం ట్వంటీ ఎంఎం మెటల్ వేస్తాము. మెటల్ తర్వాత సిక్స్ ఎంఎం మెటల్ వేస్తాము. దాని తర్వాత కోర్స్ శాండ్ వేస్తాం సార్. కోర్స్ శాండ్ తర్వాత ఇది one meter depth fine sand వేస్తాం. సో ఇది పీరియాడికల్గా త్రీ వీక్స్కి ఫోర్ వీక్స్కి వన్ మంత్ కంప్లీట్గా స్క్రాప్ చేస్తూ చేస్తూ ఉంటూ ఉండాలి, మార్చాలి.
ఓ తీసుకుంటే మళ్ళీ ఏంటి, ప్రతి మూడు నాలుగు వారాలకు మార్చాలా?
అంటే ఆ ten ten centimetre five centimetre తీసేస్తూ ఉండాలి సార్. మళ్ళీ కడుక్కోవాలి, మళ్ళీ అట్లా వేస్తూ ఉండాలి అట్లా.
ఇప్పుడు ఇవన్నీ దీంట్లో ఉన్నాయా?
ఎస్ సార్, అన్నీ ఇవన్నీ ఇవి మనం చేసి ఇవి చేసిందే సార్, మనం యాక్చువల్గా చేసిందే.
కింద ఉంటాయి
మీకు శాంక్షన్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ పొజిషన్ అది సార్. దాని తర్వాత బ్రిక్ వేసాం సార్. బ్రిక్ తర్వాత మెటల్ సార్, మెటల్ తర్వాత fine metal six mm metal sir. దాని తర్వాత coarse sand, fine sand, fine sand, coarse sand, fine sand.
అలా ఫిల్టర్.
ఇది ఇది one of the better places అండి యాక్చువల్గా. అంటే లాట్ ఆఫ్ ప్లేసెస్లో ఏమైందంటే మనది మురికి కాలువలోంచి వాటర్ మాకు రావాలి. ఇప్పుడు ఆ, మామూలుగా గుడివాడ మురికి కాలువ ఉంటుంది కదండి, దాన్ని టూ డేస్ ఫ్లష్ చేసి ఆ వాటర్ దీంట్లో మళ్ళీ పెడుతున్నారు. దాని అది పెద్ద ప్రాబ్లం.
ఇక్కడ క్లా ఎంత క్లారిటీ ఉంది సార్ వాటర్.
చాలా తేడా.
ఫిల్టర్ అయిన తర్వాత ఫిల్టర్స్ మూడు.
ఇప్పుడు ఎన్ని అయినాయి?
ఇప్పుడు సిక్స్టీన్ అయిపోయినాయి సార్ అవుట్ ఆఫ్ ఫార్టీకి మనకు. సో ఇంకా ట్వంటీ జనవరి ఎండింగ్ అంతా కంప్లీట్ చేస్తామని చెప్పి.
ఎంత ఒక్కో బెడ్ ఎంత పడుతుంది చేయడానికి?
Four lakh, three lakh, five lakh depends on about.
ఎన్ని రోజు ఎన్ని రోజులు పడుతుంది?
అంటే పెద్దది కొద్దిగా డయామీటర్ పెద్దది ఉన్నదైతే థర్టీ డేస్ పడుతుంది సార్. మిగతా ఫిఫ్టీన్ డేస్, ట్వంటీ డేస్.
ఇది ఎన్ని రోజులు పట్టింది?
ఇది ఫిఫ్టీన్ డేస్ పడుతుంది సార్.
దీనికంటే పెద్దవి ఉన్నాయా?
ఉన్నాయి.
ఇది థర్టీ ఎల్ అన్నారు, మిగతాయి thirty KL?
Sixty K L sir, sixty K L వచ్చి sir రెండు సిక్స్టీ.
అంటే sir thirty K L thirty K L sir, రెండు కలిపి సిక్స్టీ కేఎల్.
అది సిక్స్టీ కేఎలా?
అది సిక్స్టీ కేఎల్ సార్.
దానికి నీరు ఇవ్వడానికి ఇవి రెండు కూడా కలిపి
డయాన్ని బట్టి ఉంటుంది కదండి. ఇది టెన్ డయా అన్న, ఇది టెన్ డయా బేసికల్లీ థర్టీ డయా కూడా ఉంది సార్.
డయా ఉంది.
గుడ్లవల్లేరు లాంటి దాంట్లో, గుడ్లవల్లేరు దాంట్లో థర్టీ థర్టీ డయా ఉందండి. దట్స్ అది ఆల్మోస్ట్ ముప్పై లక్షల దాకా అవుతుందండి. కొన్నిటికి ఇంకా శాంక్షన్ రావాలి సార్, శాంక్షన్ అవ్వలేదు, కోటి రూపాయలు దాకా.
Sir actually totally three point three crores seventy lakhs M P LADS నుంచి రావాలి సార్. ఎంపీ గారు యూఎస్లో ఉన్నారు సార్. అంటే ఇస్తానని చెప్పారు sir M P.
Will follow up just. Sir. ఇంకా ఏమన్నా చూడండి, ఎందుకు శాంక్షన్ అవుతుంది ఎంపీ ల్యాడ్స్ అన్న
M P LADS
so ఇవి దాదాపు పదహారు మండలాలు మనం చేసిన water samples and before after samples అన్ని కూడా మనం కలెక్ట్ చేసి పెట్టుకున్నాం.
ఉన్నాయి ఉన్నాయి చూద్దాం మనం,
అన్నీ ఉన్నాయి
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
క్లియర్ చేసి.
కొంచెం క్లియర్
ఇక్కడ చేద్దాం జస్ట్.
ఇక్కడ ఇక్కడ
టెస్టింగ్ ఎక్కడ ఉంది? ఇక్కడేనా? పక్కన
ఇక్కడ పెట్టాము. బాబు
సార్. ఇది సంపు సార్. యాక్చువల్లీ క్లోరిన్ చూపించేస్తారా? ఓకే. రెసిడియల్
సార్ ఇది ఫీల్డ్ టెస్ట్ కిట్స్ అన్ని మొత్తం అన్ని గ్రామాల్లో ఇచ్చాం సార్, పదహారు వందల గ్రామాల్లో. దీంట్లో ఏంటంటే వాటర్ క్వాలిటీ పారామీటర్స్ అన్ని ఫీల్డ్ లెవెల్లో వాళ్ళని క్వాలిటీ టెస్ట్ చేసుకోవడానికి మళ్ళీ విలేజ్ అసిస్టెంట్స్ వాళ్ళకి అవకాశం ఉంది సార్. దీంట్లో బేసికల్గా ఫస్ట్ మన వాటర్లో క్లోరినేషన్ జరిగిందా లేదని చూడడం కోసం సింపుల్ టెస్ట్
మీరు అటు వచ్చేయండి, ఇటు లేదండి.
ఈ రంగు రావాలా?
ఈ రంగు ఈ రంగు వచ్చి ఇక్కడ మ్యాచ్ చూడండి
దీంట్లో మనకి తెలుస్తుంది సార్ ఎంత ఉందని కంపేర్.
సార్.
ఆ టెంప్లెట్కి వెళ్ళాలి. మినిమం మ్యాక్సిమం ఎంత ఉండాలి? Two point one
Two
Maximum two point zero sir, one point five two point five ఉండాలి సార్. మినిమం మటుకు point two point two maintain
సెల్లింగ్ minimum ఎంత? Point point ఇది లాస్ట్కి వెళ్ళేటప్పుడు
point two ఇంటి దగ్గరికి ఇంటి ఇంటికి దగ్గర చేరేటప్పుడు పాయింట్ టూ పీపీఎం ఉండాలి సార్.
last sir, tail end sir. అలానే దీంట్లో మిగతా పారామీటర్స్ ఉన్నాయి సార్.
ఇది క్లోరిన్ సార్. దీంట్లో పి మనం
ఇలా అందరికీ అర్థమయ్యే రీతిలో ఇలా మొత్తం తెలుగులో అన్ని ప్రింట్ చేయించేస్తాం సార్. ప్రతి కిట్లో ఇరుస్తాం సార్. మొత్తం ఎనిమిది బేసిక్ పారామీటర్స్ చేస్తారు సార్. ఇది దీనివల్ల అంటే వాటర్ క్వాలిటీ బేసిక్ క్యారెక్టర్ తెలుస్తుంది సార్, తాగొచ్చు కదా.
మనంతా చూసి
పిహెచ్ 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 చేద్దాం.
ఇవన్నీ పిహెచ్ కూడా తెలుస్తుంది సార్. ఇది సార్, ఇది
సార్, ఇది రియేజెంట్
రీఏజెంట్స్
దాంట్లో ఇది
సార్.
దీంతో ఏంటంటే కలర్ చార్ట్లు ఇది ఒకటి సార్.
సార్,
ఇట్లా కలర్ చార్ట్లు పిహెచ్ మనకి సెవెన్ పాయింట్ త్రీ నుంచి ఎయిట్ పాయింట్ జీరో మధ్యలో ఉండాలి సార్ నార్మల్గా. లోపల ఉందనుకోండి మ్యాచ్ కావాలి సార్.
ఈ కలర్ ఈ ఈ దీంట్లో మ్యాచ్ కావాలి సార్.
వీటి మధ్యలో ఉండాలా?
ఆ, ఈ మధ్యలో సెవెన్ పాయింట్ జీరో ఉంది కదా సార్, సెవెన్ టు ఎయిట్ మధ్యలో ఉండాలి సార్. అంటే మరి తాగటానికి ఏ రకంగా ఇబ్బంది రాదు sir.
Thank you sir.
Actually దీనికి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ క్లోరిన్ తీసుకొని దాంట్లో వాటర్లో కలిపి దీనికి వేస్తారు సార్. ఇది అయిన తర్వాత ఈ- ఇంకా డైరెక్ట్లీ పోయేచేస్తారు సార్, వెళ్ళిపోతుంది సార్.
Direct వెళ్ళిపోదా?
అది అయిన తర్వాత ఇంకా distribution network sir. In fact distribution network దగ్గర కూడా వీళ్ళు అక్కడక్కడ శాంపిల్స్ తీసి చెక్ చేస్తారు సార్. Now health A N M దగ్గర కూడా కిట్స్ ఇచ్చాం సార్, సో that ఏది వాటర్ బోర్న్ డిసీజెస్ రాకూడదు అని. Every week they will try take the sample and send a report to us sir.
ఇది ఇది Health department చేస్తారు.
Health department కూడా చేస్తుంది సార్, సో that ఎక్కడైనా ఈ కంటామినేషన్ ఉంటే then alert అవడానికి.
మరొక హెల్ప్ హెల్ప్ సార్, ఈ టెస్టింగ్ మా గుడివాడలోనే ఉండేది సార్. దాన్ని దానికి మెటీరియల్ సప్లై లేక అయిపోయింది. అదొకటి మాత్రం చేపించాను.
ఈఎన్సీ గారు.
Testing lab testing lab is గుడి గుడివాడలోనే ఉందండి. బట్ దానికి కావాల్సిన మెటీరియల్ లేక మనం టెస్ట్కి విజయవాడ పంపించాల్సి వస్తుంది.
అన్ని కూడా
సార్ నమస్తే సార్.
Thank you.
ఏమన్నారా?
బాగున్నది.
Health బాగాలేదండి, మొన్న హాస్పిటల్లో ఉన్నారు.
ఏ బాగా చేశారు ఇది.
ఈ ఫిల్టర్ కాకముందు.
ఆ,
సార్ ఇది దయ వల్ల వచ్చిన ప్లాంట్ వాటర్ సార్ ఇది.